పౌలు సీలలు ప్రార్థన చేసి పాటలు పాడుతూ ఉండగా దేవునికి అభిషేకం దిగి వచ్చి ఆ చెరసాల యొక్క పునాదులు కంపించిపోయినాయంట. అక్కడున్న ప్రజలు, అక్కడ బానిసత్వంలో ప్రజలు, అక్కడ వేదనతో ఉన్న ప్రజలు ఎవరైతే హత్యలు చేశారో, ఎవరైతే దొంగతనం చేశారో, ఎవరైతే మోసం చేశారో వారందరినీ చెరసాలు బంధించారంట. అదే చెరసాలలో పౌలు సీలలు ఉన్నారు. వారు ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, పాటలు పాడుతూ ఉన్నప్పుడు ఆ బంధకాలను వారందరూ ఈ యొక్క దైవశకులు చేస్తున్న విధానాన్ని చూసి అలాగని చూస్తున్నప్పుడు ఏమైపోయింది తెలుసా? వాళ్ళ యొక్క మనసు దేవునికి దైవశక్తుల మీద ఉంచినప్పుడు, వాళ్ళ పాటలు పాడుతున్నప్పుడు దైవశక్తుల మీద ఉంచినప్పుడు, వాళ్ళు ఆరాధన చేస్తున్నప్పుడు దైవశక్తుల మీద ఉంచినప్పుడు ఎవరైతే బంధకాలు ఉన్నారో వాళ్ళ యొక్క సంఖ్యలు ఊడిపోయినాయి అంటండి. హల్లెలూయా. ఈరోజు మన సంఖ్యలు ఊడిపోను గాక, మనకున్న బంధకాలు ఊడిపోను గాక, దేవునికి అభిషేకం నింపబడుతుంది గాక. అక్కడ వారందరూ చేతులు లేకున్న బంధకాలు తెగిపోయినాయంట.